హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే రాజ్మా టిక్కీస్. రాజ్మా గింజలతో మనము ఈవినింగు టీ టైంలో అయినా ఇది తినొచ్చండి, లేదంటే వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇవి చేసుకుని తింటే భలే బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దట్టు మనము దీన్ని హెల్దీ వేలో ఈజీగా టేస్టీగా రాజ్మా టిక్కీస్ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. రాజ్మా గింజలతో Tikki చేయడానికి ముందుగా రాజ్మా గింజలు ఒక కప్పుడు తీసుకుని వాటిని ముందుగా నానబెట్టాలండి. ఒక ముందు రోజు నైట్ నానబెట్టేయాలన్నమాట. ఈ విధంగా నానిన తర్వాత మనము ఒక బౌల్ తీసుకుని ఒక గిన్నెలో వీటిని వేసేసి బాయిల్ చేయాలండి. మీరు పొయ్యి మీద పెట్టి ఉడికించినా పర్వాలేదు, లేదంటే కుక్కర్లో పెట్టేసి బాయిల్ చేసుకున్న త్వరగా మూడు విజిల్స్కే ఉడికిపోతాయండి. ఇప్పుడు నేను బాయిల్ చేస్తాను వీటిని. నేను పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నానండి రాజ్మా గింజలు. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇవి ఉడికిపోయలేదో చూద్దాం. ఉడికిపోయాయండి. ఈ విధంగా మెత్తగా అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఇది వాటర్లో నుండి సెపరేట్ చేయాలన్నమాట. వాటర్లో నుండి తీసేద్దాం. ఉడికించి పెట్టుకున్న ఈ రాజ్మాని ఇప్పుడు వాటర్ లేకుండా గింజలు సెపరేట్ చేసి ఒక బౌల్లోకి వేసుకుందామండి. అయితే ఒక బౌల్లోకి వేసిన తర్వాత వీటిని చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనము మిక్సీ పడతాము. చల్లారనివ్వాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత వాటర్ సెపరేట్ చేశాక వీటిని కొంచెం చల్లగా అవ్వనివ్వాలండి. ఇవి చల్లారే లోపల మనము కొద్దిగా కూరగాయలు కావాలన్నమాట. చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కలిపి దీంట్లో వేసి పేస్ట్ చేస్తాము. ఈ లోపల అవి రెడీ చేసుకోవాలన్నమాట. మనం బాయిల్ చేసి చల్లారబెట్టిన రాజ్మా గింజలు చల్లగా అయిపోయాయండి. అయితే ఇది మిక్సీ జార్లో వేసి మనం గ్రైండ్ చేయాలన్నమాట. అయితే దీంట్లో కావలసిన పదార్థాలు ఒక చిన్న అల్లం ముక్క అండి, అల్లం ముక్క ఒక ఇంచు అనమాట. అలాగే ఒకటే పచ్చిమిర్చి, అలాగే ఇది కొత్తిమీర, అలాగే కరివేపాకు కొద్ది కొద్దిగా తీసుకోవాలి. దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. అయితే ఒక అర స్పూను జీలకర్ర అండి సరిపోతుంది. దీంట్లోకి బైండ్ అవ్వడానికి ఏదైనా పిండి కావాలన్నమాట మనకి. నేనైతే ఒక స్పూను వరిపిండి తీసుకున్నానండి. మీ దగ్గర వరిపిండి ఉంటే తీసుకోండి, లేదంటే శనగపిండి అయినా పర్వాలేదు. బైండ్ అవ్వటానికి ఏదో ఒక పిండి వేయాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పదార్థాలన్నీ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేసేయాలి. ఒక్కొక్కటిగా రాజ్మా గింజలు వేసాను, జీలకర్ర వేసాను, అలాగే సాల్ట్ కూడా వేసాను. అలాగే మనం తీసుకునే బియ్యం పిండి ఒక స్పూన్ బియ్యం పిండి, అలాగే ఇదిగో అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాగే దీంట్లోకి కొద్దిగా కారం వేస్తామండి, చిన్నదే అనమాట. మనం పచ్చిమిర్చి వేసాము కానీ కారం టేస్ట్ బాగుంటుంది కదా, కొద్దిగా వేస్తామన్నమాట, కొంచెమే చిటికెడు, ఆ ఫ్లేవర్ కోసం బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనము మిక్సీ పెట్టాలండి. కొద్దిగా అంటే ముద్ద అయ్యేలాగా, ఎక్కువ వాటర్ వేయకూడదు లూజ్గాను, అవసరం మేరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్ద అయ్యేటట్టు గ్రైండ్ చేయాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, మరీ క్రీమీగా కాదు, కొంచెం మెత్తగా పొడి అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనము మిక్సీ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. మనం ఇందులోనే కారము, ఉప్పు అన్నీ వేస్తాం కదండి, సాల్ట్ వేస్తాము, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. కొంచెం ఇలా కోర్సుగా గ్రైండ్ చేయాలన్నమాట. అయితే వీటిని మనం ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని టిక్కీలాగా చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు చేసేసి వీటిని మనము ఇలా టిక్కీలాగా చేసి మీరు కావాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే పెనం మీద షాలో ఫ్రై చేయొచ్చు అనమాట. ఇలాగ ఉండల్లాగా చేసేయండి ఫస్ట్ అయితే. లేదంటే మీకు ఉండవట్లేదు అనుకోండి, చేయి తడుపుకోండి. తడుపుకొని ఇలా చేసేసిన తర్వాత మనం ఇలా చేతిలో పెట్టేసి ఇలా చేసేసుకోవచ్చు అనమాట టిక్కీల్లాగా. ఓకే, కొంచెం వాటర్ పడుతుంది నాకు, కొంచెం తడిపి చూపిస్తాను మీకు. మిక్సీ కడిగి వేస్తాను నీళ్ళు, అంటే కొంచెం పొడి పొడిగానే నేను గ్రైండ్ చేశాను. కొంచెం వాటర్ వేస్తే అది బాగా మెల్ట్ అవుతుంది కదా, ముద్ద అవుతుంది అప్పుడు మనకి. కొంచెం వాటర్ పడుతుంది, ఎందుకంటే వాటర్ ఎక్కువైపోతే లూజ్ అయిపోతుంది. అందువల్ల నేను వాటర్ ఎక్కువ వేయకుండా పొడి పొడిగా గ్రైండ్ చేశాను. అలాగే మీరు కూడా చూసుకుని గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ అవసరం పడితే మనం వాటర్ కలపవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేము కదా. ఒకవేళ బై మిస్టేక్ మీకు వాటర్ ఎక్కువ పడినా కూడా ఏం టెన్షన్ పడద్దు, కొంచెం పిండి కలిపేయడమే. అదే మీరు ఏదైతే వరిపిండి తీసుకున్నా శనగపిండి తీసుకున్నా ఆ పిండి కొంచెం కలిపేస్తే సరిపోతుందండి, don't worry. ఇదిగో ఇప్పుడు ఈజీగా అవుతుంది నాకు. ఓకే, చూసారా, ఈ ట్రిక్కులు మనకి తెలియాలన్నమాట. తెలిస్తే అప్పుడు పెద్ద కష్టపడకుండా వంట ఈజీగా చేసుకోగలుగుతాం మనం కావాల్సిన వెరైటీస్ అన్నీ. ఈ విధంగా అన్నీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే అన్నీ ఒకేసారి మనం పెనం మీద పెట్టేసి కాల్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ నేను రెడీ చేస్తాను ఇప్పుడు. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో మనము ఈ విధంగా టిక్కాలు చేసి పెట్టేసుకుంటే ఇప్పుడు అన్నీ ఒకేసారి కాల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి మనం కాలుద్దాం. స్టవ్ ఆన్ చేసి నేను పొయ్యి మీద పెనం పెట్టేశాను, అట్ల రేకు పెట్టాను. అయితే ఇది కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనము ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలన్నమాట.
మీరు కావాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ మనము హెల్దీ వేలో వంటలు చేసుకుంటే బెటర్ కదా. మరి ఆరోగ్యం కాపాడుకోవాలి. రుచి కంటే రుచికి మనకి ఇంపార్టెంట్ ఇవ్వాలి, కానీ రుచితో పాటు ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాబట్టి షాలో ఫ్రై చేసుకుంటే బెటర్ అని నా అభిప్రాయము. మరి నచ్చిన వారు షాలో ఫ్రై చేసుకోండి, లేదంటే డీప్ ఫ్రై చేసుకోండి, యాజ్ you like, మరి మీ ఇష్టం. ఓకేనా? పెనం హీట్ అయ్యింది, ఆయిల్ స్ప్రెడ్ చేశాను నేను. ఇప్పుడు ఇవి ఇలా పేర్చేయడమే. మన టిక్కీలు ఏవైతే ఉన్నాయో రాజ్మా టిక్కీస్, ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే ప్రోటీను ఫైబరు రెండు వచ్చేస్తాయి మనకి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ లాగా మనము రెడీ చేసి పెట్టుకుంటే చాలా హ్యాపీగా తింటారు పిల్లలు. ఇది హెల్దీ ఐటెం అండి. ఇందులో హాని కలిగించే ఏవి మనం వెయ్యలేదు. జీలకర్ర వేసాము, చక్కగా డైజెషన్ అవుతుంది. అలాగే అల్లం వేసాము, ఆ అల్లం ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. అలాగే మనం ఇది కొత్తిమీర వేసాము, అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి సో హెల్దీ అండి, సూపర్ హెల్దీ. అయితే ఇది ఇలా ఇవి ఇలా పేరు చేసిన తర్వాత సిమ్లోనే కాలనివ్వాలి. ఇంకా అవసరం పడితే మాత్రం మీరు ఆయిల్ స్ప్రెడ్ చేయండి, చుట్టూ ఇలాగా డ్రాప్స్ లాగా వేయండి. ఇలా డ్రాప్స్ లాగా వేస్తే అవి మాడిపోకుండా చక్కగా ఈవెన్గా కాలుతాయి అన్నమాట. ఇలా ఆయిల్ డ్రాప్స్ లాగా వేయండి. సిమ్లోనే కాలనిద్దామండి. కాలిన తర్వాత ఇంకో వైపు కూడా మనము టర్న్ చేద్దాం. చూద్దామండి మన రాజ్మా టిక్కీస్ కాలాయేమో చూద్దాము. ఇంకో వైపు తిరిగేద్దాము. బాగానే కాలాయి, ఈజీగానే కూడా ఊడిపోతున్నాయి. బాగానే కాలాయండి, ఈజీగానే ఊడిపోతున్నాయి. మనం ఈ విధంగా అన్నీ తిరిగేసేయడమే. ఓకే, ఈ విధంగా అన్నీ టర్న్ చేసిన తర్వాత అన్నీ ఒకసారి మనం తిరిగేస్తాం కాబట్టి మరలా చుట్టూ ఆయిల్ వేస్తే అటువైపు కూడా మాడిపోకుండా చక్కగా కాలుతాయి అన్నమాట. ఆల్రెడీ మనం రాజ్మా గింజలు ఉడకబెట్టినయే కదండి, కాకపోతే పై లేయరు కొంచెము కాలితే సరిపోతుంది. లోపల రాజ్మా గింజలు ఆల్రెడీ ఉడికినయ్యే, పై లేయరు కొంచెం కాలితే సరిపోతుంది. ఆయిల్ స్ప్రెడ్ చేశాను, అలా సిమ్లోనే ఉండనిద్దామండి కాలే వరకును.
చూద్దామండి, మన రాజ్మా టిక్కీస్ రెడీ అయిపోయాయేమో. ఇదిగో రెండు వైపులా కాలిపోయాయి కదా. ఈ విధంగా కాలితే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ లోపల రాజ్మాలు బాయిల్ అయ్యే ఉన్నాయి కదా, పై లేయర్ కాలితే సరిపోతుంది. ఇవి చూడడానికి నల్లగా ఉన్నాయండి, ఎందుకంటే రాజ్మా గింజలు మరి నల్లగా ఉంటాయి కదా పై లేయరు, అందువల్ల నల్లగా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనం అందులో అల్లము, కొత్తిమీర ఇవన్నీ వేసాం కాబట్టి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. అల్లం టేస్ట్ తెలుస్తుంది, కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తుంది. అలాగే జీలకర్ర వేసాము, ఆ జీలకర్ర మనకి చక్కగా డైజెషన్ అవుతుంది, దాని టేస్ట్ కూడా తెలుస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ హెల్దీ అనమాట. ఇది అయిపోయాయి, మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా కాలితే సరిపోతుందండి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా కాలితే చాలన్నమాట. మనం ఇంకా స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసుకోవడమే. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మన రాజ్మా టిక్కీలు రెడీ అయిపోయాయండి. మీరు కావాలంటే ఇలా ఒట్టిగాను తినొచ్చు, లేదంటే టమాటో కెచప్ పెట్టుకుని కూడా తినొచ్చండి. ఏ విధంగా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. నేను నా మాటలతో చెప్పడం కాదండి, మీరు కూడా ట్రై చేస్తే దాని రుచి మీకు కూడా తెలుస్తుంది. ఇది చాలా పోషకాహారం అండి రాజ్మా గింజలు, ఎందుకంటే ప్రోటీన్, ఫైబరు రెండు ఒకే డిష్లో మనకి వచ్చేస్తాయండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈ విధంగా రెడీ చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దట్టు మనకి పోషకాహారం ఇది, ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, thank you.